అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో మహిళలకు ప్రతి నెల ఆడబిడ్డ నిధి పదిహేను వందలు, దానికి డేట్ అనౌన్స్ చేయడం జరుగుతుందండి. అలాగే కేవైసీ అయితే చేయబోతున్నారు. ఆ వివరాలు రెండు వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మీరు ఇచ్చే లైక్, సబ్స్క్రైబ్ చాలా ఇంపార్టెంట్. చాలామందికి చేరాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ప్లీజ్ లైక్ మాత్రం మర్చిపోకండి. చూడండి, రేపు క్యాబినెట్ మీటింగ్ జరగబోతుంది. అసలు ఈ రోజు అన్నారు, మీడియా పత్రికలన్నీ ఈ రోజు అన్నారు. ఉదయం కూడా అదే వీడియో చేశాను, కాకపోతే రేపు అనమాట. సో రేపు క్యాబినెట్ మీటింగ్ అయితే ఏర్పాటు చేయబోతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, అచ్చెన్నాయుడు, వీళ్ళందరూ మంత్రులు ఎవరైతే ఉన్నారో వివిధ శాఖలకు సంబంధించిన మంత్రులు వాళ్ళందరూ కూడుకొని పథకాలకు ఆమోదం, అలాగే ఏ ఏ పథకాలు తీసుకురావాలి, వాటికి ఎంత బడ్జెట్ అవుద్ది, అలాగే ప్రాజెక్టులు ఏంటి, రోడ్లు ఏంటి, కాలేజీలు ఏంటి, అవన్నీ కూడా రేపు ఆమోదం తెలపడం జరిగింది. రేపు అయిన తర్వాత సాయంత్రం ఒక మంత్రి గారు వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఏమేమి పథకాలకు ఆమోదం తెలిపారు, దేనికి రిజెక్ట్ కొట్టారు, దేనికి డేట్ ఫిక్స్ చేశారు అనేది తెలియజేయడం జరిగింది. అయితే ఈ క్యాబినెట్ మీటింగ్లో కొత్త సంవత్సరం వచ్చింది, కొత్త నెల కూడా దాటిపోతుంది. ప్రజలకైతే నోరైతే తీపి అయితే చేయలేదు. ఇంతకుముందు కనీసం సంక్రాంతి సరుకులైనా ఇచ్చేవారు. ఏ జంతువులు వండుకోవడానికి, అరుసులు వండుకోవడానికి బెల్లం, నూనె, పంచదార, బియ్యం ఇవన్నీ ఇచ్చేవారు. ఈసారి అది ఇవ్వలేదు. బడ్జెట్ లోపమంటున్నారు. పథకాలు ప్రవేశపెట్టడానికి కూడా కారణం వైఎస్ఆర్సీపీ వారు చేసిన అప్పుల వల్లే వడ్డీలు కడటానికి ఆరు వేల కోట్లు అవుతుంది, సంథింగ్ ఏదో అరవై వేల కోట్లు అవుతుందో సంథింగ్ ఏదో చెప్తున్నారు. అయితే ప్రభుత్వం రేపు ఏర్పాటు చేసి ఈ క్యాబినెట్ మీటింగ్లో మహిళలకు ప్రత్యేకంగా పథకాలు అయితే ప్రకటించే అవకాశం ఉంది. ఉచిత బస్సు ప్రయాణం రేపు కంపల్సరీగా ప్రకటిస్తారు. అది అమలు మాత్రం ఉగాది నుంచి అయితే వస్తుంది. అలాగే రెండోది వచ్చేసి మహిళలకు ప్రతి నెల పదిహేను వందలు, అది ఈ ఇరవై ఆరు ఏదైతే గణతంత్ర దినోత్సవం నుంచో లేకపోతే ఫిబ్రవరి లేకపోతే ఉగాదో దీనికి ఏదో ఒక డేట్ అనేది ప్రకటించడం జరిగింది. ఒక్కోసారి పండగను కూడా పక్కన పెట్టి పబ్లిక్ డిమాండ్ని బట్టి కూడా పథకాన్ని ప్రకటించడం అయితే జరిగింది, అమలు చేయడం జరిగింది. ఉచిత గ్యాస్ సిలిండర్ కూడా ఏ పండుగను చూడలేదు, డైరెక్ట్గా ఈ డేట్ అనౌన్స్ చేశారు, వచ్చేసింది. అలాగే ఇది కూడా అలాగే ఉంటుంది. ఇంకా ఏమన్నా డ్వాక్రా లోన్స్ లాంటివి ఏమన్నా ఉంటే దాన్ని కూడా విడుదలైతే చేస్తారు. న్యూ ఇయర్ వచ్చింది కాబట్టి కొత్త డ్వాక్రా లోన్స్ పురుషుల గ్రూపులు కూడా ఏర్పాటు చేస్తా అన్నారు. సో దాని గురించి కూడా అయితే చూడాల్సి అయితే ఉంది. ఉచిత బస్సు ప్రయాణం, అలాగే మహిళలకు ప్రతి నెల పదిహేను వందలు. ఇవి ఒకవేళ కేవైసీ డీటెయిల్స్ అడిగినట్లయితే ఎవరైతే సచివాలయం సిబ్బంది ఎలా ఉన్నారో వారు మన ఇంటికి వస్తారు. లేదా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు సంక్రాంతి రోజున వాట్సాప్ గవర్నమెంట్ అనేది తీసుకొస్తున్నాను నేను, మీకు అన్ని సర్వీసులు కూడా అందులో ఉంటాయి. సో మీరు ఏదైనా కావాలి, ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ ఏదైనా కావాలంటే ఆ వాట్సాప్లో మీరు సెండ్ చేసినట్లయితే దానిలో డీటెయిల్స్ అన్నీ ఇచ్చినట్లయితే మీకు ఆ సర్టిఫికేట్ కూడా పీడిఎఫ్లో డౌన్లోడ్ అయిపోద్ది. మీరు దాన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఏ సచివాలయం కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ఎంపీడీఓ ఆఫీస్ కానీ మీరు వెళ్ళాల్సిన పని లేదైతే అని చెప్పడం జరిగింది. చూద్దాం, ఒకవేళ ఈ యొక్క డీటెయిల్స్ అడిగినట్లయితే మనకు అవసరం ఉండదు. ఒకవేళ ఇంటింటికి ఈ సర్వే లాంటివి చేసినట్లయితే అధికారులు అయితే వస్తారనమాట. ఎంతమంది ఉన్నారు, ఏం చేస్తున్నారు, క్యాస్ట్ ఏంటి, ఇన్కమ్ ఏంటి, ఇవన్నీ కూడా చేయడం అయితే జరిగింది అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.